హల్లెలూయా. మన ప్రభువైన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామంలో ప్రియ సహోదరి సహోదరులందరికీ వందనములండి. అందరూ క్షేమంగా ఉన్నారా? గృహములకు చేరుకున్నారా? ఎలా గడిచింది ఈరోజు? ప్రభు వారి మాటను గ్రహించగలిగినంత దూరంలోనే ఉన్నారా? ప్రభు వారి యొక్క కాపుదల నుంచి మనం పక్కకు వెళ్ళినట్లయితే మనకు ఖచ్చితంగా కష్టాలు, శ్రమలు, బాధలు వస్తాయని గుర్తుంచుకోవాలి. ఆయన మన మంచి కాపరి. మనమందరము ఆయన స్వరము విని ఆయనను వెంబడించేటువంటి గొర్రెలము. నా గొర్రెలు నా స్వరము వినును అన్నారు ప్రభువారు. ఆయన స్వరం వింటూ ఆయన వెంబడించినట్లయితే ఆయన పచ్చిక బయల్లో మేపుతారు, పారే జలముల యొద్ద మనల్ని సేదతీరుస్తారు. అలా కాదని నీవు ఎక్కడైనా తప్పిపోయినట్లయితేనే కొండల్లో, లోయల్లో, ముళ్ళ పొదల్లో ఇరుక్కునేటువంటి పరిస్థితులు వస్తాయని గుర్తుంచుకోవాలి. అప్పుడు మనము ఎలుగెత్తి దేవుణ్ణి మొరపెట్టాలి, ప్రార్థించాలి, ప్రభువు వారికి మన స్వరము వినపడేట్లుగా. అప్పుడు ఆయన మళ్ళా నిన్ను వెతుక్కుంటూ వస్తారు. అది ఎంత కష్టమైనా, ఎంత బాధాకరమైన పరిస్థితి అయినా ప్రాణమిచ్చి నిన్ను కాపాడుకుంటాడు శత్రువు బారి నుంచి. కళ్ళు మూసుకునండి. మన మంచి కాపరిని విశ్వాసముతో మన యొక్క పరిస్థితులన్నింటి నుంచి మొరపెడదాం. ఎక్కడైనా మీరు ఆయనకు దూరంగా వెళ్ళినటువంటి సిచ్యువేషన్స్ ఉన్నట్లయితే ధైర్యముగా కృపాసనంలో వచ్చి ఆయనకు మొరపెడదాం, విన్నవించుకుందాం, క్షమించమని వేడుకుందాం. స్తోత్రము, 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 స్తోత్రము. స్తుతిపాత్రుడా, స్తోత్రార్హుడా, స్తుతి సింహాసనాసీనుడా, మమ్మల్ని మిక్కిలి ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, మా మంచి కాపరి, మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు, స్తోత్రములు, స్తోత్రములు. రక్షక, మమ్మల్ని ఈ రోజంతా కాచి కాపాడారు ప్రభువ. ఎంతోమంది గనులైన వారు ఈ లోకంను విడిచిపెట్టి వెళ్ళిపోయి ఉన్నారు ప్రభువ. నేను తీసుకున్న జాగ్రత్తలు కాదు, నేను తింటున్న తిండి కాదు, నా బలము కాదు, నా యొక్క కాపుదల కానే కాదు ప్రభువ. కేవలం మీ ఉచితమైన కృప వల్లే, మీరు నాకు అనుగ్రహించిన తండ్రి, మీ రక్తాన్ని క్రయధనముగా చెల్లించి ఇచ్చినటువంటి గొప్ప రక్షణ వల్లే, ఈ కృప వల్లే నేను జీవించగలుగుతున్నానయ్యా. నా కుటుంబంతో సంతోషించగలుగుతున్నానయ్యా. నా బిడ్డలతోనూ, నా తల్లిదండ్రులతోనూ, నా భార్యతోనూ, లేదా నా భర్తతోనూ ప్రభువ, నా కుటుంబం అంతా నీ సన్నిధిని ఈ విధంగా ఉన్నదంటే కేవలం మీ చల్లని కృపనే తండ్రి, మీ చల్లని చూపయ్యా, మీ దయ అయ్యా అని ప్రభువ మీ సన్నిధిని కృతజ్ఞతతో మోకరిల్లి ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి సహోదరి సహోదరుణ్ణి పేరు పేరున దీవించండి, ఆశీర్వదించండి, లేవనెత్తండి ప్రభువ. ఎవరైనా మీ స్వరము వినలేనంత దూరంగా తండ్రి, మీ కాపుదల నుంచి, మీ కంచె నుంచి వేరైపోయినట్లయితే ప్రభువ, దయచేసి వారిని మరలా మీ మందలో కలుపుకొనండి ప్రభువ. సహాయం చేయండి. మరలా మీ స్వరము వినుటకు సహాయము చేయండి. మీ స్వరము వినలేనంత దూరము తండ్రి వెళ్ళిపోయి ఉన్నారు, వారిని మరలా పట్టుకొనండి ప్రభువ, మీ మందలోనికి చేర్చుకొనండి ప్రభువ.
మీ మంద నుంచి ప్రభువ, మీ స్వరం నుంచి మేము దూరంగా వైదొలిగినప్పుడే ప్రభువ శత్రువు బారిన మేము పడతాము. అందుకే ప్రభువ మిమ్మల్ని మరింతగా హత్తుకొని జీవించుటకు ప్రతి ఒక్కరికి తండ్రి శుద్ధ హృదయమును దయచేయండి. ఎప్పటికప్పుడు మాలోని కఠినమైన మనస్సును ప్రభువ క్లీన్ చేసుకునడానికి సహాయం చేయండి ప్రభువ. నీకు అయిష్టమైన మార్గములు తొలగించుకోవడానికి సహాయం చేయండి ప్రభువ. తండ్రి, ఎవరెవరైతే మోకరిల్లిన వారిలో బలహీన స్థితిలో ఉంటున్నారో, ఆత్మీయంగా పడిపోయిన స్థితిలో ఉంటున్నారో లేవనెత్తండి ప్రభువ. మరలా వారి పూర్వస్థితిని వారికి దయచేయండి ప్రభువ. నీకు దూరంగా వెళ్ళిపోయి ప్రభువ మరలా పాపములకు దగ్గర అవుతున్నట్లున్నారో ప్రభువ, వారందరినీ తండ్రి పేరు పేరు మీ పాద సన్నిధిలో సమర్పించుకుంటున్నానయ్యా. ఆ పాపపు ఆలోచనల నుంచి వారిని బయటికి తీసుకురండి ప్రభువ. వారిని దర్శించండి, వారితో మాట్లాడండి, వారి ఆత్మీయ స్థితిని తండ్రి వృద్ధి చెందించండి ప్రభువ. మీలో లోతుగా వేర్లు పాతుకొని జీవించుటకు, ఫలభరితముగా ఉండుటకు సహాయం చేయండి. అప్పుల స్థితిలో కూరుకుపోయి ప్రభువ ఇంకా నాకు సహాయం చేసేవారు లేరా, ఈ యొక్క ఆర్థిక ఇబ్బందుల నుంచి నన్ను బయటపడవేసేవారు లేరా అని బాధతో, కన్నీటితో, సిగ్గుతో ప్రభువ ఇంటికి వెళ్ళడానికి కూడా భయపడుతూ బయట బయటనే తిరుగుతున్నటువంటి వారిని దర్శించండి ప్రభువ. వారి ఆత్మీయ స్థితినితో పాటు వారి యొక్క ఆర్థిక స్థితిని కూడా మెరుగుపరచండి ప్రభువ. ఆశీర్వదించండి, పై వారిగా ఉంచండి, తలగా ఉంచండి, అప్పు ఇచ్చి వారిగా వారిని దీవించండి తండ్రి. అనారోగ్య పరిస్థితులతో ఉన్నవారిని తండ్రి, డాక్టర్లకు సైతం అంతు చిక్కని వేదనకరమైన స్థితిలో ఉన్నవారిని, ట్రీట్మెంట్ కొరకు డబ్బు లేక వారికి ఉన్నదంతయు వ్యయము చేసుకుని మీ కృప కొరకు ఎదురు చూస్తున్న వారిని దర్శించండి తండ్రి. మీ యొక్క వాక్కును పంపి వారిని స్వస్థపరచండి తండ్రి. యెహోవా రాఫాను వారందరూ కలుసుకొందురు గాక, మీ నామములో స్వస్థతను పొందుకుందురు గాక. ప్రయాణంలో ఉన్న వారందరికీ క్షేమమును దయచేయండి తండ్రి. యవ్వన బిడ్డలను దీవించండి తండ్రి, ఆశీర్వదించండి. తల్లిదండ్రులకు సంతోషకరముగా వారు జీవించులాగున ప్రభువ మంచి జాబ్స్తోను మంచి కెరీర్తోను వారిని బ్లెస్ చేయండి. ఘనమైన వివాహములు వారి జీవితంలో జరిగించండి. ఎంతోమంది యవనస్తులు ప్రభా చెడు మార్గాల్లో నడుస్తూ తల్లిదండ్రులకు ఎంతో దుఃఖాన్ని మిగులుస్తున్నారు ప్రభా. అటువంటి బిడ్డలను తండ్రి పట్టుకునండి ప్రభా, మీరు దర్శించండి ప్రభా. మీ కాడి కిందికి వారందరూ వచ్చుదురుగాక ప్రభా. చిన్న బిడ్డలను దీవించండి. చదువులందు విద్యా బుద్ధి జ్ఞానమందును వర్ధిలింప చేయండి తండ్రి. మూయబడిన గర్భములతో ఉన్న వారిని జ్ఞాపకం చేసుకుంటున్నాను ప్రభువా. హన్నా వలె, షారా వలె, లేయా వలె, రాహేలు వలె ప్రభువ, రూతు వలె ఆశీర్వాదకమైన తల్లిగా, ఆశీర్వాదమైన జనాంగములకు బిడ్డలుగా వారిని దీవించి ఆశీర్వదించండి ప్రభువ. వారి గర్భములు తెరిచి మీ సాక్షులుగా వారిని వాడుకొనండి ప్రభువ. మీ పాత్రలుగా, మిమ్మల్ని గనపరచు పాత్రలుగా వారిని నిలవబెట్టండి తండ్రి. నా యజమానుడా, నీ ఇంటిలో అనేకమైన పాత్రలు, కర్రవి, మట్టివి, వెండివి, బంగారువి, ఘనతకు కొన్ని, ఘనహీనతకు కొన్ని ప్రభువ, మీ యొక్క అక్రత కొలది వాడబడునవి అనేకములు ప్రభు. నా యజమానుడా, మీ కొరకు పనికి వచ్చు పాత్రలుగా తండ్రి వాడుకొనండి ప్రభువ.
నింపండి తండ్రి మీ అభిషేకముతో, ఆశీర్వదించండి తండ్రి. మీ పిలుపును పొందుకొని కూడా తండ్రి మీ సేవకు ముందడుగు వేయలేక ఎంతోమంది వెనకబడిపోతున్న వారు ఉన్నారు ప్రభు. వారిని బలపరచండి తండ్రి. శక్తి చేత బలము చేత కాదు కానీ మీ ఆత్మ చేత కార్యములు జరుగునని ధైర్యమును వారికి దయచేయండి ప్రభు. ముందుకు వచ్చుటకు సహాయం చేయండి. రోషముతో సేవ చేయు భాగ్యాన్ని దయచేయండి. ఇదిగో ప్రభు, వాక్యము కరువవుతున్న దినాల్లో ఉన్నామయ్యా. అనేక మంది స్వలాభము కొరకు మీ పేరు చెప్పి సంపాదించుకుని వారిగాను, వ్యర్థులుగాను, భ్రష్టులుగాను, అబద్ధ బోధకులుగాను ఉంటున్న రోజుల్లో మేము ఉంటున్నాం ప్రభు. సహాయం చేసి ప్రభు, మీ కొరకు తండ్రి రోషము గల సేవకులుగా ఉండుటకు తండ్రి అభిషేకించండి తండ్రి. అనేక చోట్ల సువార్త విత్తబడటానికి తండ్రి అనేక ద్వారములు తెరవండి ప్రభు. సంఘములను, సంఘ కాపరులను, మిషనరీలను, ఎవాంజలిస్టులను దీవించండి, ఆశీర్వదించండి. ప్రతి ఒక్క పాదములను బలపరచండి తండ్రి. అయ్యా, కుటుంబాలన్నీ ప్రేమ, శాంతి, సమాధానంతో ఉన్నట్లుగా దీవించండి. ఏ కుటుంబంలో అయితే భర్త బాధ్యతగా లేక వ్యభిచారమునకు, త్రాగుడుకు బానిసలుగా అయ్యాడో ప్రతి ఒక్కరిని పట్టుకునండి ప్రభా. అటువంటి వారందరూ మీకు సాక్షులుగాను, మీకు మాదిరిగాను కుటుంబమును ఏలువారిగా ఉందురుగాక తండ్రి. ప్రతి కుటుంబమును పరలోకము వలె వర్ధిల్లింపచేయండి తండ్రి, ఆశీర్వదించండి ప్రభువ. విదేశాల్లో ఉంటున్న వారిని, జాబ్స్ కొరకు వెళ్ళి వారి కుటుంబముల కొరకు కష్టపడుతున్న వారిని ఆశీర్వదించండి, జ్ఞాపకం చేసుకునండి ప్రభువ, దీవించండి. వారి చేతి కష్టార్జితంను ఆశీర్వదించండి తండ్రి. అయ్యా, ఈ రాత్రి వేళ సమయం తండ్రి పనులన్నీ ముగించుకొని పడకలకు వెళుచుండగా ప్రార్థనలో ఏకీభవించిన ప్రతి ఒక్కరిని మీ పాదసన్నిధిలో సమర్పించుకుంటూ వారి యొక్క హృదయంలో దర్శించమని, మరి యొక్క మంచి రోజులోనికి తండ్రి ప్రవేశించుటకు మీ కృపను చూపమని నా ప్రభును నా రక్షకుడును త్వరలో రానైన నా యేసు నామములో అడిగి వేడుకుంటున్నాను పరమ తండ్రి. Amen, amen, amen. God bless you all. Have a peaceful sleep. Good night all.